ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు దేవుని యొక్క న్యాయమైన తీర్పుల గురించి ఆరు ఏడు విషయాలు ధ్యానం చేసుకుందాం. మొదటిగా, ఇతరులకు మీరు ఎలాగున తీర్పు తీర్చుదురో దానిని బట్టి ఆయన మిమ్మును తీర్పు తీర్చుదురు. రోమాపత్రిక రెండవ అధ్యాయము ఒకటో వచనం. అంటే దేవుని తీర్పు మన మీద ఎలా ఉంటుందంటే, ఇతరులకు మనం ఎలా తీర్పు తీరుస్తామో, విమర్శిస్తామో అదే విధానం బట్టి దేవుడు మనకు కూడా తీర్పు తీరుస్తాడు. కాబట్టి ఇతరులకు తీర్పు తీర్చే ముందు మనకు కూడా దేవుడు తీర్పు తీరుస్తాడు అని గుర్తు పెట్టుకుని తీర్పు తీర్చటంలో జాగ్రత్తగా ఉండాలి. మనము ఇతరులకు తీర్పు తీర్చటానికి మనం ఇష్టపడకూడదు. రెండోది, దేవుడు తాను నిర్వహించుచున్న క్రియల రికార్డుల ఆధారముగా తీర్పు తీర్చును. అంటే మనం చేస్తున్నటువంటి ప్రతి దానిని గురించి దేవుని దగ్గర లెక్క అనేది ఉంటుంది. ఆయన వ్రాసుకుంటాడు, ఆయన దగ్గర రికార్డులు అనేవి ఉంటాయి. మనం మర్చిపోయినా దేవుడు మాత్రం మర్చిపోడు. కాబట్టి మనం ఎలా పడితే అలా జీవించేసి అవన్నీ మర్చిపోతాయిలే, గుర్తుండవులే అనుకోకూడదు. ఎందుకంటే దేవుడి దగ్గర రాయబడి ఉంటున్నవి కనుక మనం భయపడాలి. మూడోది, ప్రత్యక్షపరచబడిన సత్యమును బట్టి ఆయన తీర్పు తీర్చును. రోమా రెండు రెండు. ఇక్కడ నీకు దేవుని విషయాలు ఎన్ని తెలుసు, ఎంత తెలుసు అనే దాని మీద ఆధారపడింది.
నీకు దేవుని విషయాలు కొంచెమే తెలిస్తే కొంచెమే తీర్పు ఉంటుంది. ఎక్కువ విషయాలు తెలిస్తే ఎక్కువ తీర్పు ఉంటుంది. కాబట్టి ఎక్కువగా తెలుసుకున్న మనము తెలుసుకున్న దాన్ని బట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎక్కువ తీర్పు జరుగుతుంది. నాలుగోది, న్యాయ తీర్పు అమలు పరుచున్నప్పుడు దేవుడు పక్షపాతమును చూపుటలేదు. రోమా రెండు పదకొండు, ఒకటో పేతురు ఒకటి పదిహేడు. దేవుడు తీర్పు తీర్చటంలో అన్యాయం చేయడు, పక్షపాతము చూపడు. ఆయన లంచము పుచ్చుకునేవాడు కూడా కాడు. ఆయన ఆయన దృష్టిలో అందరూ ఒకటే, సమానమైన ప్రేమ ఉంటుంది. అలాగే సమానముగానే తీర్పు కూడా తీరుస్తాడు. ఎవరి పక్షాన్ని వహించి ఒకరికి అన్యాయం మరొకరికి మేలు అన్నట్లు కాకుండా ప్రతి ఒక్కరికి మరి సమానమైన తీర్పు ఆయన తీరుస్తాడు. ఐదోది, మనము పొందుకొనిన జ్ఞానమునకు తగిన విధముగా దేవుడు తీర్పు తీర్చును. రోమా రెండు పన్నెండు. తూరు మరియు సీదోనును బెత్సయిదా మరియు కొరాజీనాతో పోల్చుట. అనేకమైన గ్రామాలు పట్టణాల కంటే ఎక్కువ అద్భుతాలు ఈ పట్టణాలలో దేవుడు చేశాడు. అయితే అవి మారు మనసు పొందపోవుట చూచి వాటిని గద్దించాడు. కాబట్టి ఎక్కువ అద్భుతాలు పొందిన వాళ్ళు, ఎక్కువ మేలు పొందిన వాళ్ళు దానికి తగ్గట్టుగానే దేవుడు తీర్పు తీస్తాడు. అంటే దేవుడు చేస్తున్న ప్రతి మేలుకి మనం తగిన జీవితం జీవించకపోతే దానికి కూడా తీర్పు తీర్చబడుతుంది అని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ఆరోది, దేవుడు మన రహస్య తలంపులను, మన అంతరంగ తలంపులను మరియు ఉద్దేశములను తీర్పు తీర్చును. రోమా రెండు పదహారు.
రహస్య తలంపులు ఎవ్వరికీ తెలియకుండా చేస్తున్నాను అని మనం అనుకుంటాం, కానీ దేవునికి మాత్రం రహస్యం కాదు. దేవునికి సమస్తమును ఎరుకే. ఎవరు కూడా రహస్యంగా చేసి తప్పించుకుందాము అని అనుకోకూడదు. రహస్యమైన వాటిని గురించి అంతరంగ తలంపులు, రహస్య తలంపులను గురించి కూడా దేవుడు తీర్పు తీర్చగలడు. కాబట్టి ఆరు రకాలైన తీర్పులు మన కొరకు ఉన్నవి. ఈ తీర్పు నుండి ఇక్కడే మనం తప్పించుకోవాలి. ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా రక్షణ పొందుట ద్వారా తీర్పు నుండి తప్పించుకొని రక్షించబడతాం. ఇక్కడ మనం ప్రభువైన యేసుక్రీస్తుని మనం తెలుసుకోకపోతే మనుషులందరూ ఒక్కసారే మరణమవుతారు. ఆ తర్వాత తీర్పు జరుగును. ఆ తీర్పులో ప్రతి ఒక్కరు కూడా నిలబడవలసిందే. కాబట్టి ఈ తీర్పును తప్పించుకొని మీరు దేవుని రాజ్యంలో ఉండాలని కోరుతూ ముగిస్తా ఉన్నాను.